రైట్, మనందరికీ తెలిసిందే కేసీఆర్ 25 years Rajatotsava వేడుకల్లో ఏం మాట్లాడినాడు. ఒకసారి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పత్రిక నమస్తే తెలంగాణ ఏం రాసిందో, అలాగే V6 వెలుగు కోర్స్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్గానే రాస్తుంది, ప్రభుత్వానికి సపోర్ట్గా ఆ పేపర్ ఉంటుంది. రెండు పేపర్లు ఒకసారి మన హిట్ టీవీలో రెండు పేపర్లో ఏమేమి రాసిరో చూద్దాం. మొదటగా నమస్తే తెలంగాణలో తెలంగాణకు No.1 విలన్ కాంగ్రెస్ అని అన్నాడు. దాన్ని ఆ వీడియోని కొంచెం కట్ చేసి ఎడిట్ కూడా చేయడం జరిగింది. అంటే ఆ ఒక బిట్ ఎడిట్ చేయడం జరిగింది. తెలంగాణకు No.1 విలన్ కాంగ్రెస్ అని కేసీఆర్ మాట్లాడితే ఆ ఎడిట్లో విలన్ అనేది తీసేసి కాంగ్రెస్కి తెలంగాణకి No.1 కాంగ్రెస్ అని రావడం జరిగింది. అది బాగా వైరల్ కూడా అయింది ఆ వీడియో. దీనికి సంబంధించి నిజమేది, ఫేక్ ఏది, రియల్ ఏది అనేది చాలా వరకు బీఆర్ఎస్ వాళ్ళు ఎడిట్ చేసి పెట్టడం జరిగింది. అంటే బీఆర్ఎస్ వాళ్ళు స్టేటస్ పెట్టుకున్నారు ఫేక్ ఏది రియల్ ఏది అనేది. ఎందుకంటే కేసీఆర్ నోట తెలంగాణలో No.1 కాంగ్రెస్ అని మాట్లాడడం అనేది గొప్ప విషయమే. అరే కాంగ్రెస్ పార్టీ No.1 అంటున్నాడు అని చెప్పి, No.1 విలన్ అని చెప్పి కేసీఆర్ చెప్పడం జరిగింది. అదే హెడ్లైన్స్ పెట్టారు, తెలంగాణకు విలన్ కాంగ్రెస్ అని. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ విలన్ ఎందుకు అవుతుంది అనేది అందరికి తెలిసిన విషయమే. కాంగ్రెస్ పార్టీ కదా తెలంగాణ ఇచ్చింది, కొట్లాడింది కేసీఆర్, తెలంగాణ సమాజం, అమరవీరులు, జర్నలిస్టులు, ఉద్యమకారులు, సకల జనులు అందరూ కూడా కొట్లాడడం జరిగింది. నాయకత్వం వహించింది ఒక పొలిటికల్, ఒక రాజకీయ నాయకుడు కేసీఆర్. ఆ క్రెడిట్ కేసీఆర్కే వచ్చింది. ఈ టైంలో ఏదైతే ప్రమోషన్ పబ్లిసిటీ కూడా చేసుకున్నాడు కేసీఆర్, రకరకాల సంఘాలు తెలంగాణ ప్రజాఫ్రంట్ అని, సకల జనులని రకరకాల పేర్లు పెడితే ఒక రాజకీయ పార్టీ, ఉద్యమ పార్టీ, తెలంగాణ రాష్ట్ర సమితి అని ఏ కార్యక్రమం జరిగినా కూడా అక్కడ ఈ జెండా పెట్టుకోవడం, ఈ అండర్లోనే ఆ పార్టీ కార్యక్రమాలు, ఆ తెలంగాణ ఉద్యమ కార్యక్రమాలు అన్నీ కూడా జరిగినాయి. జేఏసీ పెట్టుకున్నా కూడా ఒక రాజకీయ పార్టీ అంటే టీఆర్ఎస్ఏ ఉండే. సో మొత్తానికి కేసీఆర్కి ఆ పేరు వచ్చినప్పటికీ ఇచ్చింది మాత్రం కాంగ్రెస్ పార్టీ హయాంలోనే కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిందని చెప్పుకోవడంలో ఎలాంటి తప్పులేదు. కానీ ఇక్కడ కాంగ్రెస్ తెలంగాణకు విలన్ అంటే జనాలు ఏ విధంగా నమ్ముతారు? సగం మంది నమ్మినా సగం మంది నమ్మరు కదా. సో వార్త చూద్దాం. తెలంగాణను బలవంతంగా ఆంధ్రాలో కలిపింది నెహ్రూ. 1969లో 400 మందిని కాల్చి చంపింది ఇందిరా సర్కార్. బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకొని 14 ఏళ్లు ఏడిపించినారు. రైట్, కేసీఆర్ ఈ మాటలో నిజం ఉంది. తెలంగాణను బలవంతంగా ఆంధ్రలో కలిపింది నెహ్రూ. అంటే దానికి ఒక కమిటీ ఉండే, ఆ కమిటీని నిర్ణయించుకున్నారు. ఆ కమిటీలో మేధావులందరూ మాట్లాడుకొని ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అప్పుడు కలవడం జరిగింది. అంటే హైదరాబాద్ స్టేట్, ఆంధ్ర ఇవన్నీ కూడా కలవడం జరిగింది. 1969లో 400 మందిని కాల్చి చంపింది ఇందిరా సర్కారు. రైట్, తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడే ఆ ఉద్యమంలో 400 మందిని కాల్చి చంపడం జరిగింది. చాలామంది దెబ్బలు కూడా తినడం జరిగింది. బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుని 14 ఏళ్ళు ఏడిపించిండ్రు.
తెలంగాణ కోసం పదవులు త్యాగం చేసింది బీఆర్ఎస్ బిడ్డలే, రైట్? బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుని ఏడిపించిందని చెప్తున్నారు. కానీ అప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుంది, రాష్ట్రంలో మంత్రులు తీసుకున్నారు, కేంద్రంలో కేంద్ర మంత్రులు కూడా తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత పదవులను ఎందుకు వదిలేసినారంటే మావోయిస్టులు బహిరంగంగా వచ్చి అప్పుడు అంటించినారు, పోస్టర్లు అంటించినారు, మీరు తెలంగాణ కోసం అని పార్టీని పెట్టినారు, ఇప్పుడు పదవులను ఎంజాయ్ చేస్తున్నారు, మీరు కనుక రాజీనామా చేయకపోతే కాల్చి చంపుతామంటే అప్పుడు వాళ్ళందరూ కూడా ఈ ఉద్యమ పార్టీ మళ్ళీ మరోవైపు టర్న్ తీసుకుంటుందనే ఉద్దేశంతో బీఆర్ఎస్ మొత్తం కూడా పదవులకు రాజీనామా చేసింది. చాలాసార్లు ఉప ఎన్నికలు, బై ఎలక్షన్స్కి పోయింది. వరుస పెట్టి గోల్మాల్ దింపుట్ల కాంగ్రెస్ను మించినోడు లేడు. అధికారంలోకి రావడానికి ఎన్ని మాయమాటలు చెప్పిండ్రు. ఉన్న గాంధీలు లేని గాంధీలు దిగుబడి ఊర్ల పొంటి తిరిగిండ్రు. ఇక హామీలే కాదు, బుక్కలు ఇచ్చి బాండ్ పేపర్లు రాసిచ్చినారు. తెలంగాణ ఎందరు దేవుళ్ళు ఉన్నారో అందరి మీద ఓట్లు పెట్టిండ్రు. ఇప్పుడేమో నమ్ముతలేరు, అప్పు పుడతలేదని మాట్లాడుతున్నారు. ఇంత మోసం, ఇంత దగన, రాష్ట్రాన్ని నాశనం చేసిండ్రు. ఎంత మంచిగున్న తెలంగాణను బొందలా పడగొట్టిండ్రు. ఏడాదిలా గింత గల్లంతా కేసీఆర్ పక్కకు పోగానే ఆగమా. ఈ కాంగ్రెస్ వాళ్ళకు ఏం మాయరోగం వచ్చే, ఏం బీమారు వచ్చే, చెరువులు పుడక తీసే బుల్డోజర్లు నేడు ఇండ్లు కొలుస్తున్నాయి. ఇదైతే వాస్తవమే. మిషన్ భగీరథలో చెరువులను పుడక తీయడం జరిగింది. సో అది ఎంతవరకు సక్సెస్ అయింది ఏందనేది పక్క పెడితే, చెరువుల పూడిక తీతను కేసీఆర్ హయాంలో మిషన్ భగీరథ ఒక మంచి పథకమే, కానీ దాంతోనే బుల్డోజర్లు అన్ని కూడా కూలుస్తున్నారు. ఇక ముందుకు పోవాల్సిన తెలంగాణ వెనకకు పోతుంది. యూనివర్సిటీలో భూములు అమ్ముతారా? విచక్షణ ఉండొద్దా? మేము ప్రభుత్వాన్ని కూల్చాం, ప్రజలే మీ ఈపులు సాఫ్ చేస్తారు. పోలీస్ మిత్రులారా, మీకెందుకు దూకులాట? మీ డైరీలలో రాసి పెట్టుకోండి, మేము వస్తున్నాం. పోలీస్ మిత్రులారా, మీకెందుకు దూకులాట అంటే పోలీసుల వైఖరి మీ బీఆర్ఎస్ పాలనలో, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పోలీసులు ఏ విధంగా వ్యవహరించారో ఇప్పుడు ఆ విధంగానే వ్యవహరిస్తున్నారు. అప్పుడు జర్నలిస్టులను అరెస్ట్ చేస్తున్నారు, ఇప్పుడు కూడా జర్నలిస్టులను అరెస్ట్ చేస్తున్నారు. అప్పుడు బీఆర్ఎస్కి అగనిస్ట్ వాళ్ళు ఉన్న మీడియా వాళ్ళని, జర్నలిస్టులను అరెస్ట్ చేస్తే, ఇప్పుడు కాంగ్రెస్కి అగనిస్ట్గా మాట్లాడిన వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. పోలీసుల పని వాళ్ళు గతంలో ఏ విధంగా ఉన్నారో ఇప్పుడు కూడా ఆ విధంగానే ఉన్నారు. సో మొత్తానికి ఇది తెలంగాణ పేపర్లో వచ్చినటువంటి ఆపరేషన్ కగార్ ఆపాల్సిందే. దీనికోసం ఆయన మాట్లాడినాడు, చక్కగా మాట్లాడినాడు. బీజేపీకి ఏ విధంగా కౌంటర్ చేయాలా అనే విషయంలో ఇదొక్కడే మాట్లాడడం జరిగింది. లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడేది ఉండే, మాట్లాడలే. బీజేపీ గురించి మాట్లాడాలంటే అనేకం ఉన్నాయి, కానీ ఏం మాట్లాడలే. కగార్, అక్కడ యువకులు, ముఖ్యంగా ఎస్టీలు, గిరిజనుల పైన జరుగుతున్న దాడి, హింసాత్మక వాతావరణం, చంపడం, వీటి కోసం కేసీఆర్ మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు వెలుగు పేపర్ చూద్దాం. వెలుగు పేపర్లో ఏం మాట్లాడినాడు? సో వెలుగు పేపర్ కూడా చూస్తున్నాం.
వెలుగు పేపర్ ఏం రాసింది? ఇక ఊరుకోను బయలుదేరుతా, అంటే బీఆర్ఎస్ పార్టీ ఫార్మేషన్ డే నుంచే బయలుదేరుతా అనే విధంగా కేసీఆర్ అయితే మాట్లాడుతుండే. ఇక ఊరుకోను బయలుదేరుతా, ఎవనెవని లెక్కుందో తీస్తా, ఏడాదిన్నరకే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నాశనమైనది. బీఆర్ఎస్ రజతోత్సవ సభలో కేసీఆర్ వ్యాఖ్యలు. నేను అసెంబ్లీకి రావాలట, అసెంబ్లీకు తాను దేనికి రావాలని కేసీఆర్ ప్రశ్నించారు. కేసీఆర్ నువ్వు రా అసెంబ్లీకి అంటారు, దేనికి రావాలా? నీ కాయగొరుకుడు ముచ్చట వినడానికా? అసెంబ్లీలో పిల్లలను అడిగితే మీరు జవాబు చెప్తలే, కమిషన్లు తీసుకుంటున్నారని మా కేటీఆర్ నిలదీస్తే ఆర్థిక మంత్రి భుజాలు తడుముకుంటున్నాడు, ఎందుకు బాధ అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఏడాదిన్నరలో ఏమి చేయలేదని, ఇంకో 2.5 ఏళ్ళు ఏం చేస్తుందని నిలదీశారు. ప్రజలు మేధావులు ఆలోచన చేయాలా, ఎట్లున్న తెలంగాణ ఎట్లయింది, ముందడికి పోతుందనుకుంటే ఏమైంది, ముళ్ళును ముళ్ళుతోనే తీసినట్లు పోయిన కాడనే ఎత్తుకెళ్ళే, మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది, కార్యకర్తలు ధైర్యంగా ఉండాలని పిలుపునిచ్చారు. తన పేరు చెరిపేయాలని సర్కారు చూస్తుందని, అది జరగని పని అని చెప్పేసి కేసీఆర్ మాట్లాడుతుంది. కేసీఆర్ ఏమంటాడు, నీ అసెంబ్లీకి ఎందుకు రావాలి, నీ టైంపాస్ ముచ్చట్లు ఎన్నికి రావాలా అంటే, ఖచ్చితంగా అసెంబ్లీలో ప్రజా సమస్యల కోసం మాట్లాడతారు, గత ప్రభుత్వాలు చేసిన దానికోసం మాట్లాడతారు. టైంపాస్ ముచ్చట్లు అంటే సెటర్లు జోకులు కూడా అవుతాయి. కేసీఆర్ హయాంలో జోకులు కాలేదా? అనేక జోకులు అయినాయి కేసీఆర్ హయాంలో. ఆయన బోటి విషయాన్ని అసెంబ్లీలో మాట్లాడినాడు. స్పీకర్ గారు మీ ఇంటికి వస్తా, మీరు పచ్చిపులుసు పోసినా తింటా, ఒకసారి పద్మారావు వాళ్ళ ఇంటికి వెళ్ళినా బోటి కూర పెట్టిండు బాగుంది, ఇవన్నీ అసెంబ్లీలో మాట్లాడే మాటలేనా? ఇప్పుడు టైంపాస్ ముచ్చట్ల కిందనే కదా. సో కేసీఆర్ కూడా మాట్లాడిన టైంపాస్ ముచ్చట్లు. ఇప్పుడు ఎందుకు రావాలంటాడు ఒక ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష నాయకుడిగా ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటూ అసెంబ్లీకి ఎందుకు రావాలని మాట్లాడుతున్నాడు. ప్రజలు ఖచ్చితంగా ఇది గమనిస్తున్నారు. ఇక్కడ రేవంత్ రెడ్డి ఆయనకు అనుభవం లేదు, అనుభవ రైతుడు, ఆయనకేం తెలియదు, పరిపాలన చేస్తున్నాడు. టైంలో కేసీఆర్ సూచనలు చేయాలి, అసెంబ్లీలో బయట ఎండగట్టాల, ఎప్పుడు నిత్యం ప్రజల్లో ఉండాలి, నిరసన కార్యక్రమాలు చేయాలి. ఆయన ఏం చేస్తలేడు, ఫామ్ హౌస్కే పరిమితమైనాడు. ఇప్పుడు బయలుదేరుతా అంటున్నాడు. నిన్న ఒకరోజు కేసీఆర్ మాట్లాడడం జరిగింది, మీడియాలో కనబడ్డాడు. మళ్ళీ ఎన్ని నెలల తర్వాత కేసీఆర్ మీడియాలో కనబడుతాడో చూడాలి. మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏడాదిన్నర టైం ఇచ్చానని, ఇక ఊరుకోనని, ప్రజల కోసం బయలుదేరుతానని బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ అన్నారు. కాంగ్రెస్ పాలనలో రాష్ట్రం ఏడాదిన్నరకే ఆగమైందన్నారు. మంచిగున్న తెలంగాణ నేను పక్కకు పోగానే బొందల పడ్డట్లు అయిందని ఆయన వ్యాఖ్యానించారు. మంచిగున్న తెలంగాణ ఈయన పక్కకు పోగానే బొందల పడ్డట్టు అయిందని చెప్పి కేసీఆర్ నిన్న మాట్లాడడం జరిగింది. సో పేపర్లలో కూడా ఎక్స్క్లూజివ్గా ఇచ్చినారు. కానీ కేసీఆర్ పక్కకింద పోయిండు, పక్కకు పోలే కదా, పక్కకు పంపిస్తున్నారు కదా, కేసీఆర్ మర్చిపోతున్నాడు అనుకుంటా. సో మొత్తానికైతే కేసీఆర్ ఏం మాట్లాడాడో వెలుగులో, అంటే వన్ సైడ్ వార్తలు, అంటే కేసీఆర్ పొగరు, కేసీఆర్ అహము, కేసీఆర్కి ఇంకా పొగరు తగ్గలేదు, ముఖ్యమంత్రి పేరు ఎక్కడ తీయలేదు అన్న విధంగా అయితే ఈ పేపర్ రాయలేదు. ఇక్కడ ఏమిచ్చింది, ఓట్లు వేయించుకొని దగా చేసిండ్రు, ఆశపడి జనం బోల్తా పడ్డారు, జుట్లు పట్టుకునేకే ఫ్రీ బస్, 2 లక్షల రుణమాఫీ ఏమైంది, బిల్లు లేక మాజీ సర్పంచ్ల గోస పుచ్చుకుంటున్నారా, అసలు జుట్టు పట్టుకుంటున్నారంటే ఖచ్చితంగా సీటు దొరకని వాళ్ళు జుట్టు పట్టుకుంటారు. ఇప్పుడు మనము ఏదైనా ఆలయం పోయినప్పుడు టికెట్ కౌంటర్ ఫ్రీ పెడితే ఫుల్ లైన్ ఉంటుంది. టికెట్ పెడితే 150 200 టికెట్ పెట్టినా కూడా లిమిటెడ్ ఉంటారు. సో ఫ్రీ లైన్లోనే కొట్టుకునేది. కొట్టుకున్నా జుట్టులు పట్టుకున్నా వాళ్ళు పోవాలనుకుంటుంది ఫ్రీగానే. ప్రభుత్వం ఇచ్చిన పథకాల్లో వాళ్ళు కూడా తీసుకోవాలనుకునే కొట్లాడుతున్నారు. ఫ్రీ బస్లో ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంది, మేమెందుకు వదులుకోవాలా అని అక్కడ కొట్టుకొని మరీ ఫ్రీ బస్సులో పోతున్నారు. కానీ పథకం బాగాలేదని ఎక్కడ చెప్తలేరు. సీట్లు దొరుకున్న వాళ్ళు కొంతమంది చెప్పే ప్రయత్నం ఉంటుంది. ఏ ప్రజలకైనా కూడా వాళ్ళు ఏ పార్టీకి సపోర్ట్గా ఉండకపోయినా కూడా కేసీఆర్ అంటే కొంతమందికి అభిమానం ఉంటుంది, రేవంత్ రెడ్డి అంటే కొంతమందికి అభిమానం ఉంటుంది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నా కూడా రేవంత్ రెడ్డి ఇష్టం లేని వాళ్ళు వాళ్ళు ఫ్రీ బస్సు వాడతారు, ఫ్రీ కరెంట్ తీసుకుంటారు, అన్ని తీసుకుంటారు. కానీ రేవంత్ రెడ్డి నీ ఇంట్లోకి ఏం చేస్తున్నావు అని మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి కింద కామెంట్ చేయరు ఎంతమంది అట్లా ఆ విధంగా అనుకుంటున్నారు చూద్దాం. సో మొత్తానికైతే నేను కేసీఆర్ మాట్లాడిన మాటల్లో ఈ పేపర్ యాజ్ it is చూపించింది. తెలంగాణకు విలన్ No.1 కాంగ్రెస్ పార్టీ. రాష్ట్రాన్ని చూస్తుంటే నాకు బాధ అవుతుందని, దుఃఖం ఆగుతలే, మేము కడుపు కట్టుకొని రాష్ట్ర ఆదాయం పెంచుతాం అని చెప్పి కేసీఆర్ మాట్లాడుతున్నాడు. దుఃఖం ఆగుతలే అంటున్నాడు, ఫామ్ హౌస్లోనే ఉంటున్నాడు కేసీఆర్. ఇక కాళేశ్వరం కట్టినాం, పోలీసులు రాసి పెట్టుకోండి, 100% మళ్ళీ మేమే వస్తాం, మా సోషల్ మీడియా వారియర్స్ పై కేసులు పెడితే సహించం, కాంగ్రెస్ వాళ్ళకి రాజ్యం నడుపుడు చేతనైతలే, సర్కారును మేము పడగొట్టం, ఆపరేషన్ కగారును ఆపాలని కేంద్రం డిమాండ్. సో మొత్తానికైతే ఇంత పెద్ద సభ, జనాలు కూడా చాలా వచ్చినారు సభకి. సో పెద్ద హ్యూజ్ సక్సెస్. కానీ మనం నార్మల్గా ఆంధ్రప్రదేశ్లో చూస్తాం జగన్మోహన్ రెడ్డి సభలు కానీ, పవన్ కళ్యాణ్ సభలు కానీ, ఈ మహాకూటమ లేకపోతే టీడీపీ మహానాడు జరుగుతుంది. ఆ సభలో విచ్చలవిడిగా జనాలు వస్తారు, విపరీతమైన కంటెంట్ దొరుకుతుంది. యూట్యూబ్కి అయితే ముఖ్యంగా మస్తు కంటెంట్ దొరుకుతుంది. అంత కంటెంట్ వాళ్ళు 2-3 రోజులు వేసుకుంటారు ఆ కంటెంట్. కానీ నిన్న బీఆర్ఎస్ సభలో కంటెంట్ ఏం లేదు. కేసీఆర్ మాట్లాడిన దాంట్లో కూడా పసలేనట్టు ఉంది. ఆ కంటెంట్ వ్యూవర్షిప్ కూడా లేదు, ఆ కంటెంట్ కూడా పెద్దగా పోవట్లేదు. కేసీఆర్ మాటల్లో కూడా ఆ గతంలో ఉన్నటువంటి పదను కానీ, ఆయన మాటల్లో స్టైల్ కానీ, ఆ కేసీఆర్ మాట్లాడుతుంటే వినాలనిపిస్తుంది. నిన్న ఎందుకో తగ్గినట్టు అనిపించింది. అది ఖచ్చితంగా కేసీఆర్ ఆసక్తి, చాలామంది ఎక్స్పెక్టేషన్స్ ఉండే. సో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నందుకు రీచ్ అవ్వలేదా, లేకపోతే కేసీఆర్ మాటలో నిజంగా ఆ సత్వ తగ్గిపోయిందా ఏందో మళ్ళీ. సో మొత్తానికైతే V6కి నమస్తే తెలంగాణ పేపర్ రెండిట్లలో వార్తలు చూసుకుంటే కనుక రెండు వార్తల్లో సేమ్ ఉంది. ఎవరు అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పేపర్ కాబట్టి నమస్తే తెలంగాణ కేసీఆర్ ఏం మాట్లాడిన అదే రాసిన. V6 వెలుగు పేపర్ కూడా యాంటీ గేమ్ రాయలేదు, కేసీఆర్ మాట్లాడిందే వాళ్ళు కూడా చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సో కింద మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరో వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. అలాగే మా హిట్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.